ఆగినాయి బండ్లు ఆడ. ఈ కారోళ్ళు రివర్స్ పోతుర్రు ఇక ఆడ. వెళ్తలేవు బండ్లు. బండ్లు వెళ్తలేవు కారోళ్ళు. అదే, అదే, కార్లు పోతలేవని రివర్స్ తీసుకొస్తున్నారు. ఈ వీడియో నార్సింగ్ JBS వంగ నార్సింగ్ దగ్గర రోడ్ల మీద వర్షము. రామాయంపేట నుంచి, రామాయంపేట? రామాయంపేట నో ఎంట్రీ, పోలీసు వాళ్ళు నో ఎంట్రీ చేస్తున్నారు, బస్సు కానీ కారు కానీ. ఇది ఈ పరిస్థితి. నార్సింగ్ రోడ్డు JBS వంగ మొత్తం రోడ్ల మీద నీళ్ళు వచ్చింది, చెరువులాగా నిండిపోయింది. కార్లు, బైక్లు వెళ్ళడం లేదు, ఓన్లీ బస్సు, లారీ పాస్ అవుతుంది, అది కూడా చాలా కష్టంతో. చూడండి ఎట్లున్నది పొజిషన్. మొత్తం చెరువు, ఎంత చెరువులాగా ఉంది, అయిపోయింది. ఆ సైడు కూడా అదే విధంగా ఉంది. ఇగో ఈ సైడ్ మొత్తం చాలా ఘోరమైన పరిస్థితి. ఇది నార్సింగ్ రోడ్డు, హైవే రోడ్డు, నార్సింగ్ దగ్గర. రామాయంపేటలో నో ఎంట్రీ చేసిర్రు పోలీసులు రావడం. మొత్తం పరిస్థితి ఇది. మొత్తం చెరువులాగుంది. రామాయంపేట నుంచి ఇదే పరిస్థితి.